అంటే కొంచెం అది రావట్లేదు. ఒక్కసారి ఫోటో తీసుకు.
త్వరలో
సూపర్ వస్తుంది లైటింగ్ రావట్లేదు అంటే
భలే.
నా సరిగ్గా నీట్గా
అది మీ ఫ్యామిలీ అనమాట. బా ఎరా ఇలా మోహన్ గారు రా.
Okay sir.
మేము ఒక గంట వదిలి ఉండలేమండి. నేను అవుతే నేను అసలు మా పిల్లలిద్దరూ విజయవాడ ఒకటి, గుడివాడ ఒకరండి. ఇదంతే బాగా అయింది. డైలీ నాలుగైదు ఫోన్లు కొడతాను Bhimavaram.
కొద్దిగా షేడ్ పడుతుందా?
జస్ట్
అనుష ఇటు రండమ్మా. అనుష.
నాకు ఫోటో
అమ్మ ఇటు చూడండి.
మళ్ళీ ఫోటో అయినా అప్పుడు ఫోటో వెంటనే పంపాలి. అడుగు ఆ ఫోటో ఉందా?
నేను తిన్నాను, నేను తినాల్సిన బ్రహ్మాండం.
మేము దిగిపోయాం.
పురం నియోజకవర్గం మొగుల్తూర్ మండలం ఎక్స్ వైస్ ఎంపీపీ ఆండ్రాజ్ రామన్న గారి యొక్క కూతురు అనూష గారు వాళ్ళ గ్రూప్స్ 2లో ఏదైతే మన రిజల్ట్స్ వచ్చినాయో అందులో మంచి ర్యాంకు సాధించి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో సబ్ ఇన్స్పెక్టర్గా నియమం అయినందుకు నిజంగా మా ప్రాంత ప్రజలందరికీ కూడా, మా నర్సాపురం నియోజకవర్గం అందరికీ కూడా చాలా గర్వకారణం. Congratulations to Anusha and congrats to మన రామన్ గారు కూడా కంగ్రాచులేషన్స్, అల్లుడు గారికి <laughs> కంగ్రాచులేషన్స్ అండి. చాలా సంతోషం. ఇది ఒక ఇన్స్పిరేషన్ ఇది. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత కూడా చిన్న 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 పిల్లలతో ఉంటూ, సంవత్సరం సంవత్సరన్నర పిల్లలతోటి ఉంటూ కూడా వేళ ఒక కష్టపడి ఆ యొక్క గ్రూప్స్ 2 సాధించినందుకు నిజంగా చాలా అభినందనలు అనుష గారికి. ముఖ్యంగా మన పేరుపాలెం ప్రాంత ప్రజలకి, అదేవిధంగా నర్సాపురం నియోజకవర్గ ప్రజలకు కూడా ఒక ఇన్స్పిరేషన్. స్టూడెంట్స్ అందరికీ కూడా, చాలామంది స్టూడెంట్స్, ఎందుకంటే ఇంతకుముందు ఇక్కడే మన గొల్లపాలెం నుంచి రేవు ముత్యాలరాజు గారు ఈ రకంగా ఐఏఎస్ సాధించడం వల్ల ఒక చిన్న ఒక ఐలాండ్గా ఉన్నటువంటి ఒక మన గొల్లపాలెం నుంచి ఆయన టాప్ కంట్రీలోనే ఒక టాపర్గా మంది స్టూడెంట్స్కి ఒక ఇన్స్పిరేషన్. గ్రామం నుంచి కూడా శ్రీ పూజిత గారు కూడా ఐఏఎస్ సాధించి వేళ ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా చేసి ప్రాంతానికి మంచి పేరు తీసుకురావడం జరిగింది. ఈవేళ ఇక్కడ మన మోహన్ గారు, మా సర్పంచ్గా ఉన్నటువంటి మోహన్ గారు, అదేవిధంగా వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ తోటి పూర్తి సహకారంతో వేళ మన పూజిత గారికి ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళ హస్బెండ్ గారు కూడా ఎంకరేజ్ చేస్తూ, అనుష వాళ్ళ హస్బెండ్ గారు కూడా అనుష గారికి ఎంకరేజ్ చేస్తూ సహకరించినందుకు నిజంగా వారికి, సర్పంచ్ గారికి, వారి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తుంటే, ఖచ్చితంగా ఆవిడ ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి త్వరలో, అదేవిధంగా గ్రూప్స్ 1, అదేవిధంగా సివిల్స్ అంటున్నారు, ఇందాక మాట్లాడినప్పుడు కూడా అంటున్నారు, ఖచ్చితంగా ఇంకా సివిల్ గ్రూప్స్ అదేవిధంగా సివిల్స్ కూడా రాస్తానని చెప్పేసి ఖచ్చితంగా ఆవిడ పూజ మన అనుష గారు ఐఏఎస్ అవ్వాలని చెప్పేసి, సివిల్స్ టాపర్గా నిలవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్గా నిలవాలని చెప్పేసి కోరుకుంటాం.